ఆలయాలు ఏర్పడ్డాయి అని భాగవతం చెబుతోంది. ఇంకా దేవీ భాగవతం ఏమంటుంది? అమ్మవారు యుగయుగములుగా అనేక నామములతో ఉన్నది, అందులో కూడా 14 నామములు, చతుర్దశ నామములు బాగా ప్రసిద్ధికెక్కాయి అని. మీకు వీలుంటే భాగవతం దశమస్కంధం మూలం చూడండి ముందు, తర్వాత పోతన గారి చదవండి. ఆ 14 నామాలు ఏమిటి? దుర్గా, భద్రకాళి, కుముద, విజయ, వైష్ణవి, చండిక, శారద, నారాయణి, ఈశాన, అంబిక, మాధవి, కన్యక, మాయ, భద్ర.
పైన చేసించాల బొమ్మ చేద్దామని ఇక్కడ చేసించాలి ఇప్పుడు సెలవు చేసించాలి.
ఈ 14 నామాలు.
అదే వాళ్ళకి చెప్తే
అందులో ఒక నామం కన్యక. కన్యక అనే పేరుతో నిన్ను మానవులు స్తుతిస్తారు, పూజించి తరిస్తారు.
అది ఓపెన్ చేయాలి.
అలా ఈ కన్యకానామం ఎప్పుడో పురాణాల్లో చెప్పారు. ఆ జగన్మాత మళ్ళీ మనల్ని అనుగ్రహించటానికి కలియుగంలో అవతరించింది. ఆ తర్వాత కన్యక వాసవీ కన్యకగా మారింది. ఎప్పుడు అమ్మవారిని సిరి అనేటటువంటి ఒక దివ్య బీజముతో ఉచ్చరించి పూజించాలి అని శాస్త్రం చెబుతున్నది. సంస్కృతంలో ధాతువులను ఉంటాయి, అందులో శ్రింగ్ అని ఒక ధాతువు ఉంది. శ్రింగ్ సేవాయాం, ఈ ధాతువు నుంచి శ్రీ అనేటటువంటి అక్షరం ఏర్పడింది. దీనికి అర్థం ఏమిటి? ఎవరైనా అమ్మవారిని సేవిస్తే అప్పుడు అమ్మవారు వాళ్ళని సేవించడం మొదలెడుతుంది. భగవంతుని లక్షణం ఏమిటంటే దాసుడికి తాను దాసుడే సేవిస్తాడు. ఆయన కరుణది. అలాగే అమ్మవారు ఏం చేస్తుందనమాట, ఎవరైనా మీలో భక్తితో శ్రద్ధతో అమ్మని పూజిస్తే దగ్గరికి చేరితే ఆ క్షణం నుంచి మీ ఇంట్లో చేరి మీ ఇంట్లో వాహనాల రూపంలోనూ, భార్య రూపంలోనూ, భర్త రూపంలోనూ, పిల్లల రూపంలోనూ, సంతోష రూపంలో, ఆరోగ్య రూపంలో, ధన రూపంలో, ధాన్య రూపంలో, యశో రూపంలో సేవిస్తూ ఉంటుంది. అందుకని శ్రీ అన్నారు. ఈ విధంగా కూడా శ్రీ వాసవి కన్యక అయ్యింది. ఆవిడ కంటే గొప్ప అధిష్టాన దేవత లేదు. ఈశ్వరి అంటే ఆధిపత్యం కలిగిన స్త్రీ, అధిష్టాన దేవత. పరమ ఈశ్వరి పరమేశ్వరి, వెరసి శ్రీ వాసవి కన్యగా పరమేశ్వరి అన్నారు. అటువంటి తల్లిని మేము అనకాపల్లిలో ప్రతిష్ఠించాం. ఎప్పుడో 1914లో మొదలెట్టి 15లో ఒక ఆలయం కట్టాం. 100 సంవత్సరాలు పూర్తవుతుంది రండి అని ఇందాక నా వెనక ముందు నిలబడినటువంటి సభ్యులందరూ ఒక రోజున సామూహికంగా మా పీఠానికి వచ్చారు. అసలు అమ్మనగానే ముందు సగం ఆనందం కలిగింది. ఈ సభ్యుల యొక్క ప్రవర్తన చూడగానే సభ్యులు ఇలా ఉన్నారంటే ఇంక ఊరెంత గొప్పదో అనే ఒక ఊహ కలిగి వెంటనే వచ్చేసాను.
ఆనకులు అని దేవతలకి పేరు. ఇది ఆనకపల్లి. పల్లి శబ్దం కూడా ఈకారాంత స్త్రీలింగమే. ఆనకపల్లి అంటే దేవతలు నివసించే స్థలం క్రమంగా అనకాపల్లిగా మార్చారు. ఆ దేవతలు మీరు, దేవతలు మీరున్న చోట పూర్వదేవతలంతా పారిపోక తప్పదనుకోండి, వాళ్ళంతా వెళ్ళిపోయారు. సరే, వెంటనే మీ అదృష్టం నా అదృష్టం కూడా విగ్రహం కోసం విగ్రహ రూపంలో ఉన్న జీవకళతో కూడిన అమ్మవారు. అటువంటి అమ్మని భక్తితో పూజించి తరించెదరుగాక.